ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ పదమూడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టియుందును. వ్యాఖ్యానాంశం మార్పు కలుగుతుంది. వ్యాఖ్యానాంశం మార్పు కలుగుతుంది. వ్యాఖ్యానం: నేను రాజకీయపరమైన మార్పు గురించి కాదు, దేవుడు కలుగజేయబోయే మార్పు గురించి మాట్లాడుతున్నాను. ఆయన ఇప్పటికే అహరోను యాజకత్వానికి సంబంధించి మార్పు తీసుకొచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పన్నెండో వచనంలో రాయబడినట్లు, ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును అని హెబ్రీ పత్రికలో చదువుతాం. హెబ్రీ పత్రిక సందేశం మొత్తం అహరోను యాజకత్వపు వైఫల్యము, ధర్మశాస్త్రము యొక్క బలహీనత, నిష్ప్రయోజకత్వము గురించి వివరించబడుచున్నవి. ఆ ధర్మశాస్త్రము దేనికి నీ సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు గనక ముందియబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చదువుతాం. దేవుడు ఒక క్రొత్త యాజకుని, క్రొత్త నిబంధనను ప్రవేశపెట్టాడు. దానికి మధ్యవర్తి క్రీస్తు. క్రీస్తుకు మనకు మధ్య ఉన్న నైతిక సారూప్యతకు సంబంధించి ప్రస్తుత కాలంలో క్రమంగా మార్పు కనబడుచున్నది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడినట్లు, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మన దేహాలు కూడా మార్పు చెందాలని మనం ఎదురు చూస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడినట్లు, సమస్తమును తనకు లోపరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఈ మర్మము గురించే పౌలు మాట్లాడుతున్నాడు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
మనం ఉండబోవు స్థలము కూడా మారబోతుంది. ఎట్లనగా ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము అని తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో చదువుతాం. చివరిగా భౌతికమైన ఆకాశము భూమి కూడా మార్పు చెందుతాయి. ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రము వలె మార్చబడును అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, అలాగే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం చదివితే మనకు అర్థమవుతుంది. యోబు వలె మనము కూడా నాకు విడుదల కలుగు వరకు, అనగా నాకు మార్పు కలుగు వరకు నేను కనిపెట్టియుందును అని చెప్పవచ్చు. సహోదరుడు రిచర్డ్ ఏ బార్నెట్. శుభములతో వందనాలు.